Hi friends, welcome to Ramu traveller. Present మనం వచ్చేసి Sri Salam వెళ్తున్నాం కదా, Athmakur to Sri Salam. ఆత్మకూరు నుంచి Sri Salam అయితే మనకు 100 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళైతే ఓన్ వెహికల్లో వెళ్ళొచ్చు. ఓన్ వెహికల్ లేని వాళ్ళు ఆత్మకూరు బస్ స్టాండ్కి వెళ్తే అక్కడ నుంచి అయితే మనకు డైరెక్ట్గా శ్రీశైలంకి అయితే బస్సులు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల అభయారణ్యం అయితే అని ఉంది. ఇక్కడ నుంచి అయితే మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఈ నల్లమల ఫారెస్ట్లో శ్రీశైలంలో ఉన్నన్ని పులులు ఎక్కడా లేవంట. మనం డైలీ వినే ఉంటాం కదా న్యూస్లో, శ్రీశైలంలో పులి హల్చలమని వచ్చేస్తుంటుంది. మనమైతే చాలా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి ఈ ఫారెస్ట్లో.
అడవిలో వెళ్ళే టైంలో ఫుల్ చెకింగ్ అయితే ఉంటుంది. మనం ఏంటంటే అడవిలో ఎక్కువగా ఘాట్ రోడ్లు అయితే ఉంటాయి. ఘాట్ రోడ్ కాబట్టి చాలా చిన్నదిగా వెళ్ళాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఈ అడవి మార్గంలో అయితే మనం 100 కిలోమీటర్లు అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది. మనకు అక్కడక్కడ 20 కిలోమీటర్లకు ఒక చిన్న విలేజెస్ అయితే వచ్చేస్తుంటాయి. మనం అక్కడక్కడ చిన్న చిన్న విలేజెస్ అయితే వస్తాయి అనుకుంటాం కదా, ఆ విలేజెస్లో అయితే మనకు ఏమిటి దొరకవు. ఏంటంటే అక్కడ ఒక చిన్న విలేజెస్, అవి కొండ ప్రాంతం వాళ్ళవి, తాండా అని పిలుస్తారు చూడు, అలాంటి విలేజెస్ అవి. మనకేంటంటే అక్కడ ఏమైతే దొరకవు.
అందుకే ఆత్మకూరులో ఉన్నప్పుడే ఏదైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. కంపల్సరీ పెట్రోల్ అయితే చెక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనకు డైరెక్ట్గా Dhornala అయితే వచ్చేస్తుంది. 60 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి కంటిన్యూగా. మనకు మధ్యలో ఏమీ దొరకవు. అందుకే ఇక్కడే తీసుకోండి ఏమైనా ఉంటే.
అదిగోండి ఫ్రెండ్స్, దట్టమైన adavi andhalu, ఆ కొండలు. ఇప్పుడు మనం Sri Salam వెళ్ళాలంటే దాదాపుగా 90 కిలోమీటర్స్ అయితే ఇప్పుడు ఆ కొండలను దాటుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఈ అడవిలో ట్రావెల్ చేస్తే ఎంత ఎక్స్పీరియన్స్గా ఉంటుందంటే మనమైతే మాటల్లో అయితే చెప్పలేం. నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది ఈ అడవిలో ట్రావెల్ చేస్తున్నందుకు. మన ఇండియాలోనే ఇంత దట్టమైన అడవి మార్గంలో వెళ్ళే రహదారి ఏదైనా ఉందంటే మనం Sri Salam అనే చెప్పవచ్చు. నాకైతే ఈ ట్రావెల్ చేసేటప్పుడు అయితే ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందంటే నేనైతే మాటల్లో అయితే చెప్పలేకపోతున్నా. చూస్తున్నారు కదా ఎంత దట్టమైన అడవి మార్గంలో వెళ్తున్నాము మనం ఇప్పుడు. మనం ఆల్రెడీ ఇలాంటి అడవి మార్గాలను అక్కడక్కడ చూసే ఉంటాము. కానీ ఇంత అందమైన అడవి మార్గంలో 100 కిలోమీటర్ల పొడవునా వెళ్ళే మార్గం ఏదైనా ఉందంటే అది శ్రీశైలంకి వెళ్ళే మార్గమే. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత అందమైన అడవి మార్గంలో వెళ్తున్నాము మనం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత టర్నింగ్లు ఉన్నాయో చూడండి. మన వెహికల్ అయితే టూ వీలర్ కాబట్టి చాలా ఈజీగా కంట్రోల్ అవుతుంది. కానీ ఇక్కడ ఫోర్ వీలర్ వెహికల్ అయితే అసలు కంట్రోల్ అయితే అవ్వదు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఫోర్ వీలర్ వాళ్ళు. అంతేకాదు ఫ్రెండ్స్, మనకు దారిలో వెళ్తున్న సమయంలో అటువైపున ఇటువైపున కట్టెలతో కంచెలా కట్టి ఉంటారు. మనం ఆ ప్లేస్లో యానిమల్స్ క్రాసింగ్ అయితే చేస్తుంటాయి. అందువలన మనం ఆ ప్లేస్లో వెహికల్స్ అయితే ఆపరాదు, డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే యానిమల్ క్రాసింగ్ అయితే ఉంది కదా. ప్రాజెక్టు టైగర్ మార్కాపురం అని ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ వారైతే పెట్టారు ఇక్కడ బోర్డు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనం దొర్నాలకైతే వచ్చేసాం కదా. మనకు ఇక్కడ నుంచి అయితే శ్రీశైలం 50 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మొత్తం అడవి మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది మళ్ళీ. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే హెచ్చరిక బోర్డు అయితే ఉంది కదా, welcome to Nagarjuna Sagar Srisailam tiger reserve అని. ఫస్ట్ది చెత్త మరియు ప్లాస్టిక్ వేయరాదు. సెకండ్ది ధూమపానం చేయరాదు, మద్యం సేవించరాదు. థర్డ్ది కోతులకు ఆహారం వేయరాదు. ఫోర్త్ది వాహనాలు నిలపరాదు. ఫిఫ్త్ది గరిష్ట వేగం పరిమితి గంటకు 30 కిలోమీటర్లు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఇవన్నీ పాటించకపోతే అక్కడక్కడ సెక్యూరిటీస్ అయితే ఉంటారు, అటవీ శాఖ వాళ్ళు. వాళ్ళైతే మనకు ఫైన్స్ అయితే వేస్తారు.
ఫ్రెండ్స్, ఇందాక మనం Dhornala దాటేసి వచ్చాము కదా. మనకు ఏదైనా అవసరం ఉందంటే పెట్రోల్ కానీ అమౌంట్ కానీ ఏదైనా అవసరం ఉందంటే మనకు దోర్నాలలోనే తీసుకోండి. మనకేంటంటే ఇక్కడ శ్రీశైలంలో ఏమీ అవైలబుల్గా ఉండవు. ఏటీఎంలు కానీ పెట్రోల్ బంకులు కానీ ఏమైతే ఉండవు. మనం ఏంటంటే మొత్తంగా ఘాట్ రోడ్లో వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే ఫస్ట్గా పెట్రోల్ ఉందో లేదో చెక్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తంగా ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. మనం చూస్తున్నాం కదా ఎంత అందంగా ఉందో ఘాట్ రోడ్ అయినా. మనమైతే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే డేంజర్ జోన్ అని అయితే ఉంది కదా. మనం ఇలాంటి ప్లేసుల్లో 20 స్పీడ్ కన్నా ఎక్కువ అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే ఇలాంటి ప్లేసుల్లో ఎక్కువగా యాక్సిడెంట్స్ అయితే జరుగుతుంటాయి. మనమైతే చాలా జాగ్రత్తగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది ఇలాంటి ప్లేసుల్లో. ఓకే ఫ్రెండ్స్, మనం ఇలాగే కంటిన్యూగా ఒక 40 కిలోమీటర్స్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు శ్రీశైలంకు ఒక 15 కిలోమీటర్స్ అయితే దూరంలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు welcome to Srisailam అని అయితే ఉంది. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఇక్కడ నుంచి మనకు ఒక 15 కిలోమీటర్స్ వెళ్తే శ్రీశైలం అయితే వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, మనం ఈ నంది దగ్గర నుంచి కొంచెం ముందరకు రాగానే ఒక పెద్ద సర్కిల్ అయితే వస్తుంది. మనకు ఈ సర్కిల్ వద్ద రెండు రోడ్లు అయితే వస్తాయి. రైట్ సైడ్కి వెళ్తే సుండిపెంట శ్రీశైలం డ్యామ్ అయితే వస్తుంది. అలాగే హైదరాబాద్కి అయితే వెళ్తుంది. మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి శ్రీశైలముకు. మనకు శ్రీశైలం వెళ్ళకముందే సాక్షి గణపతి దేవాలయం అయితే వచ్చేస్తుంది. మనం ఫస్ట్గా సాక్షి గణపతిని దర్శనం అయితే చేసుకొని వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే సాక్షి గణపతిని అయితే దర్శించుకున్నా. మీరు ఎవరైనా చూడాలనుకుంటే మన నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తుంది సాక్షి గణపతి టెంపుల్. సాక్షి గణపతి నుంచి ఒక 6 కిలోమీటర్స్ అయితే వచ్చే మనకు శ్రీశైలం అయితే వచ్చేస్తుంది. మనమైతే ఇప్పుడు శ్రీశైలం అయితే వచ్చేసాం కదా. మనకి ఇక్కడైతే మనకు సిగ్నల్స్ అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు ఎటు వెళ్ళాలన్నా మ్యాప్లో పెట్టుకుంటే వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching all.